ఫోక్ సింగర్ శృతి ఆత్మహత్య కేసులో అనేక ఇంట్రెస్టింగ్ విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన వ్యక్తిని ఇరవై రోజుల క్రితమే పెళ్లి చేసుకున్న శృతి ఇప్పుడు శవంగా మారిపోయింది అయితే ఆమె నాలుగు నెలల గర్భిణి అనే విషయం కూడా తెలుస్తోంది అసలు ఆమెను ఎందుకు సూసైడ్ వరకు ఏ పరిస్థితులు తీసుకువెళ్ళాయి డౌరీ హెరాస్మెంటే దాని వెనక ఉన్న కారణమా ప్రస్తుతం నాతో పాటు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ రామ్ ఉన్నారు ఆయనతో మాట్లాడదాం రామ్ గారు నమస్తే అండి నమస్తే అండి మీరు కూడా చూసారు కదా శృతి కేసు చాలా బాధగా అనిపిస్తోందండి పెళ్ళై ఇరవై రోజులు కూడా గడవక ముందే అమ్మాయి సూసైడ్ చేసుకునే దాకా వచ్చిందంటే ఎంతటి బాధాకరమైన పరిస్థితుల్ని ఆమె ఫేస్ చేసి ఉంటుందంటారు డెఫినెట్ గా అండి తను డెఫినెట్ గా చాలా ప్రెషర్ కి గురై ఉంటుంది వేరే రీజన్స్ అండి అంటే బయటికి చెప్తున్నారు ఏంటంటే ఇట్ ఈస్ బికాజ్ ఆఫ్ డౌరీ హెరాస్మెంట్ అనేసి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌరీ హెరాస్మెంట్ ఎందుకు వస్తుంది ఇలాంటి అంటే ఈ రోజుల్లో కూడా లైక్ పీపుల్ ఆర్ వెల్ ఎడ్యుకేటెడ్ స్టిల్ డౌరీ హెరాస్మెంట్ ఎందుకు వస్తుంది అని అంటే చిన్నప్పటి నుంచి పేరెంట్స్ ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారండి అది మారాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మగబిడ్డే కావాలి ఆడబిడ్డ వద్దు నాకు మగబిడ్డ కావాలి అనే ఒక ప్రయారిటీ ఉంటుంది ఈ ప్రయారిటీ ఎందుకు వస్తుంది అని అంటే నాకు ఒక మగబిడ్డ పుడితే వాడు పెద్దయినగా పెళ్లి చేసుకొని కట్నం ఇంటికి తీసుకొస్తాడు అనే ఒక ఎక్స్పెక్టేషన్ చిన్నప్పటి నుంచే ఉంటుంది మోస్ట్ ఆఫ్ ది పేరెంట్స్ దగ్గర సో ఈ ఎక్స్పెక్టేషన్ ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే స్పెషలీ లవ్ మ్యారేజెస్ వచ్చినప్పుడు ఈ ఈ డౌరీ అనేది అరేంజ్ మ్యారేజ్ సిస్టమ్లో లో అంటే సమ్ ఆఫ్ నెగోషియేషన్స్ లో వాళ్ళు అది ఎంతో కొంత దే గెయిన్ బట్ ఈ లవ్ మ్యారేజ్కి వచ్చేసరికి ఏంటంటే అమౌంట్ ఏదో డౌరీ అనేది రాకపోవడం వల్ల పెళ్ళైన తర్వాత ఈ హెరాస్మెంట్ అనేది మొదలవుతుంది ఈవెన్ టుడే ఇది మొదలవుతుంది ఎందుకు అంటే బికాస్ ఆఫ్ ది ఎక్స్పెక్టేషన్ దట్ దే హ్యాడ్ ఆన్ ది మెయిల్ చైల్డ్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఎక్స్పెక్టేషన్ అనేది ఉండకూడదండి ఈ కేసులో కూడా అదే అయింది ఏంటంటే ఆ అబ్బాయి పెళ్ళైన తర్వాత ఎంతో కొంత డౌరీ వస్తుంది అని వాళ్ళ పేరెంట్స్ ఎక్స్పెక్ట్ చేశారు కానీ వీళ్ళిద్దరూ ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకోవడం వల్ల దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండోది యాక్సెప్ట్ చేసినా కూడా నువ్వు డౌరీ తీసుకొస్తేనే నువ్వు ఇంట్లో ఉండడానికి ఉంది లేదంటే వీళ్ళు లేదు అని చెప్పడం వల్ల ఆ అమ్మాయికి ప్రెషర్ వచ్చేసింది ఒకటేసారి లైక్ ఇప్పుడు వాళ్ళ ఇంట్లోంచి వచ్చేసింది ఇక్కడ వీళ్ళ ఇంట్లో ఉండడానికి వీలు లేదు నువ్వు డౌరీ తీసుకొస్తేనే అని అంటున్నారు ఈ అమ్మాయికి ఇంకేం చేయాలో అర్థం కాక దట్ ఈస్ వన్ ఇంకొక ఆప్షన్ లేదు అనుకుని తను సూసైడ్ వైపు షీషి ఆప్టెడ్ ఫర్ సూసైడ్ అండి ఇప్పుడు శృతి పెళ్లి చేసుకున్న దయాకర్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి అతను ఒక క్యాబ్ డ్రైవర్ ఈ కూడా ఇప్పుడిప్పుడే పేరడి అలాగే ఫోక్ సాంగ్స్ తో ఫేమస్ అవుతూ ఉంది అంటే ఇప్పుడిప్పుడే వాళ్ళు కెరీర్ స్టార్ట్ చేస్తున్నారు అలాంటి వాళ్ళు ఇప్పుడు జస్ట్ ఇన్స్టాగ్రామ్ లో పరిచయం ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు అంటే వాళ్ళిద్దరి మధ్య పెద్దగా ఎక్కువ అనుబంధం లేకపోవడం కూడా ఈ సూసైడ్ కి కారణమయ్యొచ్చు ఉండొచ్చు అంటారా అది కూడా ఒక పాసిబిలిటీ అండి ఇంకో అంటే ఇక్కడ మోస్ట్ యంగ్స్టర్స్ ఆలోచించాల్సింది ఏంటంటే ప్రయారిటీస్ని కరెక్ట్ గా పెట్టుకోవడం ఇంపార్టెంట్ అండి ఇప్పుడు చూడండి ఆ అమ్మాయి రీసెంట్ గానే ఫేమస్ అవడం స్టార్ట్ అయింది లైక్ ఇన్స్టాగ్రామ్ త్రూ ఆర్ రీల్స్ చేసుకుంటూ ఫేమస్ అవడం స్టార్ట్ అయింది యాక్చువల్గా ఫేమస్ అవడం ఇస్ నాట్ దాట్ ఈజీ ఎంతో మంది రీల్స్ చేస్తూ ఉంటారు కొందరే క్లిక్ అవుతూ ఉంటారు ఫార్చునేట్లీ ఈ అమ్మాయికి టాలెంట్ ఉంది కాబట్టి అప్పుడప్పుడే తను ఫేమ్ అది గెయిన్ చేస్తుంది దాన్ని గనక కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకొని ఆ అమ్మాయి స్టీమ్లైన్ చేసుకొని ఉంటే ఆ అమ్మాయి ఫ్యూచర్లో చాలా పెద్ద స్టార్ అయ్యేది చెప్పాలంటే కానీ ఇప్పుడు అసలు ఆ అమ్మాయి లేకుండా అయిపోయింది ఇలా అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రయారిటీస్ కరెక్ట్ గా లేకపోవడం అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్రాపర్ ప్లానింగ్ ప్రయారిటీస్ కంట్రోల్ ఆఫ్ ఇమోషన్స్ ఇవన్నీ లేకపోవడం వల్ల మోస్ట్లీ ఇది అవుతుందండి ఇప్పుడు చూడండి ఈ అమ్మాయి తీసుకుంటే కేసు తీసుకుంటే కనుక ఆమె ఓవరాల్ గా చూసుకుంటే అన్ని అంశాలు చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్స్టాగ్రామ్ అనే ఒక సోషల్ మీడియాలో పరిచయమైన వ్యక్తి అతని గురించి పూర్తి వివరాలు తెలియదు అతను హిస్ జస్ట్ ఎ క్యాబ్ డ్రైవర్ అండి యాక్చువల్గా చెప్పాలంటే ఇఫ్ కొంచెం టైంకి వదిలేసి ఉంటే ఇంకా బెటర్ పర్సన్ దొరికే వాడేమో చెప్పలేము కానీ తను అలా చేయలేదు ఏంటంటే స్పాంటైనియస్గా ఆ ఎమోషన్స్ ని కంట్రోల్ లేకపోవడం వల్ల స్పాంటైనియస్గా నాకు వీడే కావాలి ఇతనే నా జీవితం అనేసి షీ క్ ఎ డెసిషన్ అక్కడ ఈ అమ్మాయి స్పాన్ అంటే ఈ స్పాంటైనియస్ డెసిషన్స్ వల్ల ఇంతవరకు వచ్చింది చూడండి ఫస్ట్ డిసిషన్ ఆ పని లవ్ చేయడం రెండో డిసిషన్ ఏంటంటే ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేసుకొని కొంచెం టైం పట్టినా పర్లేదు నిదానంగా బోత్ సైడ్స్ కన్విన్స్ చేసుకొని అందరి మధ్యలో పెళ్లి చేసుకుంటే అది ఒక రెస్పెక్ట్ఫుల్ గా ఉండేది సపోర్ట్ కూడా ఉండేది ఆ అమ్మాయికి కానీ ఈ అమ్మాయి ఏంటంటే లేదు మనం పారిపై పెళ్లి చేసుకుందాం ఎవరు పట్టించుకోకపోయినా పర్లేదు పెళ్లి చేసుకుందాం అనేసరికి ఈ అమ్మాయికి ఇప్పుడు సపోర్ట్ కూడా లేకుండా పోయింది ఇప్పుడు ఇప్పుడు హరాస్మెంట్ అవుతుంది అంటే నేను ఎవరికి చెప్పుకోవాలి చెప్పుకునే నలుగురు నాతో లేరు ఇప్పుడు ఎందుకని అంటే నేను పారిపోయి పెళ్లి చేసుకున్నాను సో ఇది ఇంకొక సెకండ్ థింగ్ తను చేసిన మిస్టేక్ థర్డ్ ఇప్పుడు ఈ అమ్మాయికి పెళ్ళయి ట్వంటీ డేస్ అయిందండి బట్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇట్ ఆస్ ఆల్మోస్ట్ అబౌట్ ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది తను అంటే షీ డి నాట్ ఈవెన్ హ్యాఫ్ అక్కడ కూడా ఇమోషనల్ కంట్రోల్ లేకపోవడం వల్లనే షీ వాస్ ఇనీషియలీ ప్రెగ్నెంట్ అండ్ తర్వాత ఇంకా నాకు ఇంకో ఆప్షన్ లేదు బికాజ్ నేను ఆల్రెడీ ప్రెగ్నెంట్ కాబట్టి ఇతనే పెళ్లి చేసుకోవాలి అనే స్టేట్లోకి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది చేసుకున్నప్పుడు ఎంత హెరాస్మెంట్ చేసినా ఇంకా ఇంకొక ఆప్షన్ లేదు బికాస్ షీ ఇస్ ప్రెగ్నెంట్ షీఈస్ మారిట్ టు సమ్మన్ నాకు సపోర్ట్ లేదు బట్ హెరాస్మెంట్ అవుతుంది ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక దట్ ఈస్ వన్ సూసైడ్ చేసుకుందాం అవును వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఈ అమ్మాయి పేరెంట్స్ గానీ రిలేటివ్స్ ఎవరు రాలేదు ఇప్పుడు కొత్తగా కట్నం అనే డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వగలదు పైగా ఇద్దరికి కూడా పెద్దగా ఇన్కమ్ సోర్స్ కూడా ఏం లేనట్టుగా కనిపిస్తుంది ఈ ప్రెగ్నెన్సీ అనేది కూడా భయపెట్టి ఉంటుందేమో ఇన్ వే అది కూడా భయపెట్టి ఉంటుందండి ఎందుకంటే ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు ఈ విషయం దట్ షీఈస్ ప్రెగ్నెంట్ బై ఫోర్ మంత్స్ అనేసి చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు ఇప్పుడు తనకి ఆ ప్రెషర్ కూడా యాడ్ అయి ఉంటుంది ఏంటంటే ఇప్పుడు చూడండి నువ్వు నన్ను ప్రెజరైజ్ చేస్తున్నావు నాకు నువ్వు వద్దు నేను ఇంకో ఇంకో దగ్గరికి వెళ్ళిపోతాను అనే ఆప్షన్ కూడా లేదు ఇప్పుడు అమ్మాయికి ఎందుకంటే షీ ఈస్ ఆల్రెడీ ప్రెగ్నెంట్ సో తను ఏంటంటే మెంటలీ ఫిక్స్ అయిపోయి ఉంటుంది నాకు ఏది ఇంకా ఏదైనా బతుకన్నా సా ఇక్కడే ఇదే ఇంట్లో అనేసి ఆర్ ఇదే ఫ్యామిలీ నీతోటే అని తను మెంటలీ ఫిక్స్ అయిపోయింది బట్ నుంచే టార్చర్ వచ్చి నుంచే సపోర్ట్ రాక ఈ అమ్మాయి ఏంటంటే నాకు నువ్వే సపోర్ట్ నువ్వే దిక్కు అని చెప్పి ఇంట్లో వాళ్ళు కాదనుకుంటూ వచ్చిన తర్వాత తను తీసుకున్న డిసిషన్ తప్పని అది లెటర్స్ ఈ రియలైజ్ అఫ్ కోర్స్ కానీ ఇప్పుడు సపోర్ట్ అనేది లేదు తనకి బికాస్ హి అస్ ఆల్రెడీ కమిటెడ్ ఎట్ సో ఈ నేను ప్రెగ్నెంట్ని నేను ఎవరికి చెప్పుకోలేను ఇంకెట్ వెళ్ళలేను వీడిని వదలలేను సో ఇలాంటి కేసులో ఇంకొక ఆప్షన్ అనేది కనపడక దట్ వెన్ ఈ సూసైడ్ తను చేసుకుందండి ఇక్కడ అంటే జస్ట్ నాట్ ఈ కేస్ అండి అదర్వైజ్ కూడా అసలు సూసైడ్స్కి కి ఎందుకు లీడ్ అవుతుంది ఇది అంతా అని అంటే మన సిస్టంలో మన ఓవరాల్ కమ్యూనిటీలో చూసుకుంటే కానీ సొసైటీలో కానీ చూసుకుంటే మనము పిల్లలకి అన్ని నేర్పిస్తున్నాం ఎలా అంటే మంచి చదివిస్తున్నాము ఎలా చదువుకోవాలి ఏం చేయాలి ఫ్యూచర్ ఏంటి మనీ ఎట్లా చేయాలి అవన్నీ ఆలోచిస్తున్నారు కానీ అసలు ప్రెషర్స్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి ఎమోషనల్ కంట్రోల్ ఎలా తీసుకోవాలి దానికి సంబంధించి అసలు మనం పిల్లలకి చెప్తామా అంటే దాని గురించి అసలు టాపిక్స్ కూడా రావు దట్ ఈస్ అ రీజన్ ఇప్పటికి మన రీసెంట్గా శ్రీ చైతన్యలో జరిగిన ఇది సూసైడ్ కావచ్చు ఈ మోస్ట్ యంగ్స్టర్స్ సూసైడ్ చేసుకోవడానికి రీజన్ ఏదండి ఏంటంటే వాళ్ళకి ఎట్లా ప్రెషర్ మేనేజ్ చేసుకోవాలో ఎవ్వరు చెప్పకపోవడం వల్ల మనం రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనం కనుక ప్రాపర్ కౌన్సిలింగ్ చిన్నప్పటి నుంచి ఇస్తే కనుక ఇలాంటివి చాలా వరకు తగ్గించవచ్చు శృతి సూసైడ్ తర్వాత ఆమెతో పాటు పనిచేసిన కో సింగర్స్ కావచ్చు తోటి కళాకారులు చాలా బాధపడుతున్నారు ఎందుకంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదండి ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంది చాలా హ్యాపీగా ఉంటుంది కదా అని అందరు అనుకున్నారు అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చాలా మంది తమకు ఎంత ఇబ్బంది ఎదురవుతున్నా వేరే వాళ్ళకి చెప్పుకోరు ఎందుకు వచ్చిందిలే ఎవరు ఏమనుకుంటారో అని చెప్పి అది కూడా అసలు ఒక రకంగా వాళ్ళని ఒంటరి వాళ్ళని చేస్తుందేమో డెఫినెట్ గా అండి ఎందుకంటే మనకి మనం ఒక విషయం చేసుకున్నాము అని అంటే వాళ్ళు దాన్ని విని అర్థం చేసుకొని మనకి కౌన్సిలింగ్ ఇవ్వటమో ఇవన్నీ కాకుండా జనరల్ గా జరిగేది ఏంటిది అంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది అని నేను ఎవరికైనా చెప్పాను అని అంటే ఓ అవునా అని చెప్పేసి దీన్ని ఇంకో పది మందికి చెప్తారే కానీ అసలు దాన్ని నేను ఎలా డీల్ చేయాలని నాకు సలహాలు రావటం అనేది జనరల్ జరగదు దట్ ఈస్ ద రీజన్ ఏంటంటే చెప్పుకుంటే నలుగురికి తెలిసిపోతుందేమో దాంట్లో నాకు కొంచెం డిఫమేషన్ అవుతుందేమో సో అందరి ముందు చులుకనైపోతానేమో ఇలాంటి థాట్స్ అని రావటం వల్ల ఈ ఈ షేరింగ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేది జనరల్ గా జరగదు ఈ యూత్ లో సో అలా ఎవరితోటి షేర్ చేయలేక ఆ ఒత్తిడి పెరిగిపోయి ఇంకా ఆబ్వియస్లీ అది తట్టుకోలేని సిచ్యువేషన్కి వచ్చేసిన తర్వాత చో లెట్ అస్ ఎండ్ ది లైఫ్ ఇయర్ అనేసి ఆ స్టేజ్కి వెళ్తుంది సో దిస్ ఇస్ ఆల్సో సంథింగ్ వీ హ్యావ్ టు అండర్స్టాండ్ ఏంటంటే మనకి అట్లీస్ట్ గవర్నమెంట్ నుంచి అనేది సపోర్ట్ రావాలండి దట్ ఇఫ్ ఈస్ హ్యావింగ్ సమ్ ప్రెషర్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ విచ్ హ్యాస్ టు బి అడ్వర్టైజ్డ్ ఇప్పుడు మనకి తెలుసు వన్ జీరో టూ తెలుసు హండ్రెడ్ తెలుసు వన్ నాట్ వన్ తెలుసు ఈ మూడు తెలుసు కానీ నాకు ప్రెషర్ ఉంది నేను ఎవరితో మాట్లాడాలి నాకు కౌన్సిలింగ్ కావాలంటే నెంబర్ ఏంటంటే తెలియదు మనకి సో ఇలాంటి ఒక ఏదన్నా టోల్ ఫ్రీ నెంబర్ తీసుకొచ్చి ఇలాంటిది ఏదన్నా తీసుకొని వస్తే గవర్నమెంట్ కూడా ఇట్ విల్ బి డెఫినెట్లీ బెనిఫిట్ ది సొసైటీ అండి రామ్ గారు మీరు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ గా ఎంతో మంది యూత్ ని చాలా దగ్గర నుంచి చూస్తూ ఉంటారు అయితే కొంతమంది ఏంటంటే నా జీవితం నాది నా ఇష్టం వచ్చినట్టుగా నేను ఉంటాను ఎవరేంటి అనుకుంటే నాకేంటి అని ఇలాగా వదిలేసి ఉండలేకపోతున్నారు ఇట్ ఈజీగా తీసుకోలేకపోతున్నారు ఎందుకు యువత కొంతమంది ఇలా ఆలోచిస్తున్నారు సో బేసిక్ గా ఇది దానికేనండి ఎందుకంటే యంగ్ స్పెషలీ యంగ్ చూస్తుంటాం మనం ఇది ఏంటంటే నా లైఫ్ నా ఇష్టము ఎవరేం చెప్పినా నాకు సంబంధం లేదు నాకు ఇది కావాలి నేను ఇలాగే చేస్తాను అని అనుకుంటారు ఆ టైంలో ఏంటంటే అన్ని నాకే తెలుసు అనే ఒక థాట్ ప్రాసెస్ వస్తుంది మనకి సో పక్కన వాళ్ళు చెప్పేవి పెద్దగా పట్టించుకో స్పెషల్లీ పెద్దలు చెప్పేటప్పుడు ఏంటంటే ఆ జనరేషనల్ గ్యాప్ ఏదైతే ఉంటుందో బికాస్ ఆఫ్ ది జనరేషనల్ గ్యాప్ నువ్వేంటి నాకు చెప్పేది లేకపోతే నువ్వు చెప్పేది నీకు తెలియదు నువ్వు అర్థం చేసుకోలేవు నా సిచ్యువేషన్ ఇవే మోస్ట్లీ నేను చూస్తుంటాను యంగ్స్టర్స్ లో వాళ్ళు ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చి కంప్లైంట్ చేస్తుంటారండి నేను ఏదైనా కౌన్సిల్ చేద్దాము మా అబ్బాయికి అని అంటే మా అబ్బాయి ఒకటే మాట అంటాడు మా జనరేషన్ ప్రాబ్లమ్స్ మీకు అర్థం కావలేండి అని చెప్పేస్తారు వాళ్ళు సో అర్థం కావలే అని వాళ్ళు దే టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ అండ్ వాళ్ళు చెప్పరు కూడా పేరెంట్స్కి నాకు నాకు ఈ ప్రాబ్లం ఉంది అని కమ్యూనికేట్ చేద్దాం అనుకున్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎందుకు జరగట్లేదు అని అంటే దే హ్యావ్ దిస్ మెంటల్ బ్యారియర్ దట్ వాళ్ళు అర్థం చేసుకోరు చెప్పినా నన్ను తిడతారు నన్ను రెస్పెక్ట్ చేస్తారు కానీ నాకు ఒక సొల్యూషన్ ఇస్తారు అనే నమ్మకం లేక మోస్ట్ యూత్ కి అదేంటంటే వాళ్ళని పేరెంట్స్ అడిగితే నాకు ఒక సొల్యూషన్ వస్తుంది అనే నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ దే డోంట్ అప్రోచ్ వాళ్ళు ఏదైనా చెప్పినా వీళ్ళు తీసుకోరా బికాస్ దే థింగ్ జనరేషన్ గ్యాప్ శృతి సూసైడ్ లో రామ్ గారు చెప్పిన ఎన్నో విషయాలు కనిపిస్తూ ఉన్నాయి కొంతమందినైనా ఆమె ఎవరినైనా తనకి క్లోజ్ గా ఉండే వాళ్ళని అప్రోచ్ అయినా బాగుంటుండే ఈ సూసైడల్ టెండెన్సీ ఉన్నప్పుడు అలాగే ఈ డౌరీ హెరాస్మెంట్ కావచ్చు అత్తమామలు కొత్త వ్యక్తులు వాళ్ళందరితో ఆమె మింగిల్ కాలేకపోవడం ఇలా అనేక అంశాలు ఆమె తన చావును తానే రాసుకునేలా చేసినట్టుగా కనిపిస్తుంది థ్యాంక్ యూ రామ్ గారు